మహాలక్ష్మి ఉదయాన్నే లెగిచి బయటికి వస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములు అయితే పడుకొని ఉంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మాధవ మాత్రం ఇంట్లో ఉన్న వాళ్ళందరి కోసం అయితే టీలు టిఫిన్లు చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మహాలక్ష్మి మాధవ దగ్గరికి వచ్చి, మీరు ఉదయాన్నే లెగిచి ఈ పనులన్నీ చేస్తూ ఉంటే వాళ్ళు మాత్రం ఎలా పడుకున్నారో చూడండి, కానీ వీళ్ళకి ఇప్పుడే నేను బుద్ధి చెప్తాను ఉండండి ఇలా అని చెప్పేసి అయితే అంటూ ఒక వాటర్ గ్లాస్ని అయితే తీసుకొని వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న మాధవ మాత్రం వద్దండి వద్దండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న మహాలక్ష్మి మాత్రం వాటర్ని తీసుకొని వాళ్ళ ముగ్గురు దగ్గరికి వెళ్తూ ఉండగా తన కాలు అయితే జారి ఆ వాటర్ మొత్తం కన్నా మీద ఒలిగిపోతూ ఉంటాయి. అది చూసి అక్కడ ఉన్న కన్నా అయితే చాలా కోపంగా లెగిచి, ఎవర్రా ఈ వాటర్ నా మీద ఇలా కొట్టింది అని చెప్పేసి అయితే మహాలక్ష్మి మీద చెయ్యి లేపుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చక్రి అయితే చాలా కోపంగా, మీ వదిన మీదే చెయ్యి లేపుతావరా, నీకు ఎంత ధైర్యం అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ తమ్ముడిని కొట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మహాలక్ష్మి అయితే ఇదంతా జరిగింది నా వల్లనే, ఇప్పుడు వీళ్ళందరూ నా వల్లనే గొడవ పడుతున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ వైపు అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చక్రి మాత్రం చాలా కోపంగా కన్నా వాళ్ళని అయితే కొడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మహాలక్ష్మి అయితే చూసి తట్టుకోలేక చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదంతా ఇప్పుడు నా వల్లనే జరిగింది, వీళ్ళందరూ ఇలా గొడవ పడడానికి గల కారణం నేనే కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఏడ్చుకుంటూ అయితే బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది.